గౌరవ న్యాయమూర్తులకు అదేవిధంగా ఈనాడు నాకు మంచి దైవ సందేశాన్ని ఆశీర్వాదాలను అందించినటువంటి ది రైట్ రెవరెండ్ డాక్టర్ ఈ పుష్పలలిత బిషప్ ఎమెరిటస్ ది ఫస్ట్ ఉమెన్ బిషప్ ఇన్ ది వరల్డ్ ఇన్ ఆంగ్లికన్ ఆర్సిమ్ అండ్ బ్యాప్టిస్ట్ చర్చెస్ వారు మంచి సందేశాన్ని ఇచ్చారు అదేవిధంగా మిగతా ముందున్నటువంటి మిల్లన్నటి కొలీగ్స్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇంట్ అవుట్ సైడ్ ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ ఆల్ ది కొలీగ్స్ వీ హరేంజ్డ్ దిస్ మ్యాగ్నిఫిషంట్ బ్లిస్ఫుల్ బ్లెస్ఫుల్ ప్రోగ్రామ్ ఫర్ ది ఫస్ట్ టైం ఇన్ అవర్ బార్ అసోసియేషన్ ఈచ్ అండ్ ఎవిర్ వన్ ఆఫ్ యూ డిజర్వ్ All the credit and blessings. So, once again, I would like to congratulate all of you. And I have kept myself away from this program in order to see how these people will organize this function. In fact, they have exceeded my expectations. So, once again, so the organizers. Next, two only two minutes, I will convey my message. The essence of Christianity is that. లవ్ యువర్ నైబర్ యాజ్ యూల్ లవ్ యువర్ సెల్ఫ్ నిన్ను వలే నీ పురుగు వారిని ప్రేమించను దట్ ఈజ్ ద సెన్స్ ఆఫ్ క్రిస్టియానిటీ దెర్ ఈజ్ నో ప్లేస్ ఫర్ ఫర్ హేట్రిడ్ దెర్ ఈజ్ నో ప్లేస్ ఫర్ డివిజన్స్ దెర్ ఈస్ నో ప్లేస్ ఫర్ ఎనీ స్ప్రెడ్డింగ్ ఎనీ ఫేల్ ఫేక్ రూమర్స్ సో ఆ ఒక్క సూత్రం మనం ఫాలో అయితే ఎక్కడ ఏ దేశంలో కూడా అశాంతి కానీ గోటిగానే ఉండదు సో దట్ ఈస్ ద ఎసెన్స్ ఆఫ్ మెసేజ్ ఇంకొకటి మనం చరిత్రలో చూడాలి జీజస్ నెవర్ క్లెయిమ్ ఇన్సెల్ఫ్ దట్ ఈస్ గాడ్ ఈజ్ గ్రేట్ రెవల్యూషనరీ లైక్ బుద్ధ ఇన్ ఇండియా హీ రివోల్టెడ్ అగెన్స్ట్ ఆటోక్రాటిక్ అండ్ సనాతన ఏదైతే ఉన్నదో ఈ ఇటువంటి వాటిలపైన అక్కడ తిరుగుబాటు చేసినటువంటి వ్యక్తి అందుకే మీరు చూడాలి అంతకుముందు ఆయనకు ముందు ఎలా ఉన్నది మానవుల చరిత్ర ఆయన తర్వాత ఎలా ఉన్నది అర్లియర్ దెర్ వాజ్ నో ప్లేస్ ఫర్ ఎనీ రికన్సిలేషన్ ఆర్ ది అమికబుల్ లివింగ్ లైఫ్ మ్యాన్ అండ్ వైఫ్ అండ్ ఆల్ దీస్ థింగ్స్ బట్ హియాజ్ ప్లేస్ ఎవ్రీథింగ్ దట్ సెట్ దట్ ఎవ్రీ బడీ ఈజ్ ఈక్వల్ అందరూ సమానలే లేదు దెర్ ఈస్ నో డిఫరెన్స్ బిట్వీన్ వెదర్ మీరు ఆ దేశస్తులా ఈ దేశ ఆ మతస్థల ఈ మతస్తుల అని కాదు అందరూ దేవునికి సమానులే అదేవిధంగా స్త్రీ పురుషులందరూ దేవునికి సమానులే ఇక్కడ మరి అటువంటి సమాజానికి ఒక విప్లవాత్మకమైనటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి మహాదేవుడని మనము పూజిస్తా ఉన్నాం ఇప్పుడు బుద్ధుడు ఈ దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఏదైతే వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థల్లో ఉన్నటువంటి అసమానతలను స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి అసమానతలను వీటన్నిటిని వ్యతిరేకించాడు వ్యతిరేకించాడు కాబట్టి తర్వాత ఎప్పుడు కూడా ఆయన నేను దేవుడిని ప్రకటించుకోలేదు ఏం చేస్తున్నామంటే ఈ రోజుల్లో ఎవరైతే కొంచెం పేరు వస్తే మన ఇంటనే దేవుడు కట్టేసి దేవాలయాలు టెంపుల్ కట్టేస్తా ఉన్నాం దట్ ఈస్ ది ఎందుకంటే అన్ఫార్చునేట్ థింగ్ ది ఇండియన్ సొసైటీస్ ది క్యారెక్టర్ అయితే ఇక్కడ దిస్ ఈజ్ యూనివర్సల్ లవ్ సార్వత్రిక ప్రేమను పంచేటువంటి పండుగ ఇది ఎక్కడ కూడా మన మనసుల్లో కానీ ఎక్కడ కానీ అందుకే అమ్మగారు చెప్పారు న్యాయాధిపతుల గ్రంథం ఏ విధంగా మనం బీయింగ్ అడ్వకేట్స్ వేఆర్ ఆల్సో పార్ట్ ఆఫ్ ది జ్యుడిషియరీ సో వితౌట్ అడ్వకేట్స్ దెర్ ఈస్ నో జడ్జెస్ అండ్ జడ్జెస్ ఆర్ ఫ్రమ్ అవర్ కమ్యూనిటీ సో మనం అందరం కూడా గెట్ టుగెదర్ హ్యావ్ టు రెండర్ జస్టిస్ టు ద కామన్ మ్యాన్ మీ దగ్గరికి వచ్చినప్పుడు మన మనసాక్షి మనకు జవాబు వేరే చెప్పాల్సిన పని లేదు దేర్ మే బి డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఐడియాలజీస్ You may be affiliated to some political party, some ideology, but when it comes to rendering justice, you, are, you must realize, you must remember that I am standing for justice. So it is my bound and duty to deliver justice. And there should not be any partisan attitude in deciding anything. And likewise, the advocate also must be very faithful to his client, to the case of his client. And he should not mislead the client also. This is a basic lesson that we should learn. Because uh, uh, in my 40 years of standing at the bar, and being one of the first advocates from marginalized communities in the Sima region, I have proved this. We have to be very honest and truthful to our friend. You tell him what should be done, what should not be done, when you brief, case, take the case and take the brief, then he can study and tell them, this is this going to be the possible result, so that he can, he will, he will be ready for a, the end result. ఆ విధంగా మనం చేసుకుంటే దట్ బికాస్ దట్ మైండ్ రిఫ్లెక్ట్స్ అండ్ దట్ మైండ్ కమ్స్ ఫ్రమ్ దట్ ఐడియాలజీ కమ్స్ ఫ్రమ్ రీడింగ్ స్పిరిచువల్ బుక్స్ నాట్ ఫర్ ఎనీ హేట్రెడ్నెస్ నాట్ స్ప్రెడ్డింగ్ ఎనీ డివిజన్స్ ఒక్కోసారి మనం గుర్తుపెట్టుకోవాలా రిలీజన్ ఈజ్ ఇండివిజువల్ బట్ హ్యుమానిటీ ఈజ్ యూనివర్సల్ మతం వ్యక్తిగతం మానవత్వం సార్వజనీనం ఇది మనం ఏ మతస్థులైనా గుర్తుపెట్టుకోవాలి మతాన్ని మన నైతిక ప్రవర్తనను సరిదిద్దడానికి మతం ఉంది కానీ మరి సమాజంలో విభజనను సృష్టించి సమాజంలో ఘర్షణలు సృష్టించి ఒకరిపైన ఒకరిని రెచ్చగొట్టేటువంటి ఆ యొక్క వేదాంతం ఏదైతే ఉందో అది వీ మస్ట్ డిసీజ్ అండ్ వీ మస్ట్ ఇట్ అవే ఆ విధమైనటువంటి విదర్ ది ఎసెన్స్ ఆఫ్ క్రిస్టియానిటీ ఇస్ లవ్ అది మనం గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా మనకందరినీ నేను మీకందరికీ కూడా మనవి చేస్తూ అగైన్ మీకు నాకు ఇటువంటి మంచి అవకాశం ఇచ్చినందుకు మా కొలీగ్స్కి అంటే ఫ్రెండ్స్కి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ మీకు అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ థ్యాంక్ యూ